హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తానండి. అల్లం చట్నీ. దీన్ని ప్రాసెస్ ఎలాగో చూద్దాం. చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ అల్లం చట్నీ. ఇప్పుడు ఈ అల్లం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ బౌల్ తీసుకొని ఒక కప్పుడు అల్లం శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక గరిటెడు కారం కూడా వేస్తున్నాను నేను. కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీలో మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా అయిపోవాలండి. అల్లం పచ్చి అల్లం వేసాం కదా, అందుకని బాగా మెత్తగా అయ్యే వరకు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక నూట యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను నేను. శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళు వేసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే ఒక అదే కప్పుతోటి బెల్లం కూడా వేస్తున్నాను నేను. అల్లం కొలుచుకున్న కప్పుతోటే ఒక కప్పుడు బెల్లం కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి నలగపోతే మళ్ళీ కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ వేయొద్దండి, కొద్దిగా వేసుకోండి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న క్వాంటిటీ అన్నీ సరిపోయినాయో లేదో అని ఒకసారి స్వీటు ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పుడు వరకు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయలు చితకొట్టుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా శనగపప్పు వేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను, కొద్దిగా ఆవాలు కూడా వేస్తున్నాను ఒక స్పూన్లు. అలాగే ఒక నాలుగు ఎండుమిరకాయలు కూడా వేస్తున్నాను. ఇవి లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీలో రెడీ చేసి పెట్టుకున్న ఈ అల్లం పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇలా బా చట్నీ అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. ఎందుకంటే అల్లం మనం పచ్చిదే వేసుకున్నాం కాబట్టి అందుకని బాగా వేగే వరకు, ఆయిల్ అనేది పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే వారం రోజుల వరకు చట్నీ పాడవదండి. చూసారు కదా ఈజీగా అల్లం చట్నీ ఎలా తయారు చేసుకున్నామో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే అల్లం చట్నీ రెడీ అయిపోయినట్లే. ఈ అల్లం చట్నీ చల్లారిన తర్వాత ఒక డబ్బా తీసుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ టెన్ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. అంతే అండి. చూసారు కదా అల్లం చట్నీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.